ధనుస్సు రాశి వారికి అదృష్ట విషయాలు. రాశి లక్షణాలు. ధనుస్సు రాశిని గురు గ్రహం పాలిస్తాడు. ఈ రాశి వారు ఆశావాదులు, గంభీరమైన ఆలోచనలతో ముందుకు సాగేవారు. విజ్ఞానం, నైతికత, ధార్మికత వీరి ముఖ్యమైన లక్షణాలు. కొత్త విషయాలు నేర్చుకోవడానికి ఆసక్తి చూపించే వీరు జీవితాన్ని ఉల్లాసంగా గడపాలని కోరుకుంటారు. అయితే కొన్నిసార్లు ఆలోచనలలో స్థిరత లేకపోవడం, ప్రణాళికలు పాటించడంలో కొంత వెనుకబడి పోవడం వీరి బలహీనతలుగా మారవచ్చు. అదృష్టాన్ని ప్రభావితం చేసే అంశాలు. ఒకటి. అదృష్ట సంఖ్యలు మూడు, ఏడు, తొమ్మిది. ఈ సంఖ్యలు ధనుస్సు రాశి వారికి విజయం, ఆర్థికాభివృద్ధి, మానసిక స్థిరత్వాన్ని అందిస్తాయి. ముఖ్యమైన నిర్ణయాలు, ఆర్థిక వ్యవహారాలు, ప్రయాణాల కోసం వీటిని ప్రాముఖ్యత ఇవ్వడం శుభప్రదం. రెండు. అదృష్ట రంగులు. పసుపు, బంగారు, నారింజ వీటివల్ల శుభఫలితాలు కలుగుతాయి. ముఖ్యమైన రోజుల్లో ఈ రంగులను ఉపయోగించడం అదృష్టాన్ని పెంచుతుంది. మూడు. అదృష్ట రత్నాలు. పుష్యరాగం ఎల్లో సఫైర్ గురుగ్రహానికి అనుకూలమైన ఈ రత్నం ధన లాభం, విజ్ఞానం, ఆధ్యాత్మిక శక్తిని పెంచుతుంది. టోపాజ్ టోపాజ్ మానసిక ప్రశాంతత, దివ్య జ్ఞానం, ఆర్థిక స్థిరత్వాన్ని అందిస్తుంది. నాలుగు. అదృష్ట దిశ. ఈశాన్యం, నార్త్ ఈస్ట్, తూర్పు, ఈస్ట్. ఇంట్లో పూజా మందిరం, కార్యాలయం, ముఖ్యమైన వస్తువులను ఈ దిశల్లో ఉంచుకుంటే అదృష్టం పెరుగుతుంది. ఐదు. అదృష్ట వారాలు. గురువారం, ఆదివారం ముఖ్యమైన నిర్ణయాలు, ఆర్థిక వ్యవహారాలు, ధార్మిక కార్యాలకు ఈ రోజులు శుభప్రదం. ఆరు. అదృష్ట దేవతలు. బృహస్పతి, గురు భగవాన్, శ్రీ మహావిష్ణు, దత్తాత్రేయ స్వామి వీరిని ఆరాధించడం జ్ఞానం, ధన ప్రాప్తిని, జీవితంలో స్థిరత్వాన్ని అందిస్తుంది. గురువారం పసుపు రంగు వస్త్రాలతో పూజ చేయడం మంచి ఫలితాలను ఇస్తుంది. ఏడు. అదృష్ట మంత్రాలు. ఓం బృహస్పతయే నమః. ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపిస్తే గురుగ్రహ అనుగ్రహం లభిస్తుంది. ఓం శ్రీ మహావిష్ణవే నమః. ధార్మిక అభివృద్ధికి, ఆధ్యాత్మిక శక్తికి ఇది ఉపయోగకరం. అదృష్టాన్ని పెంచే జ్యోతిష సూచనలు. గురువారం పసుపు రంగు దుస్తులు ధరించడం శుభప్రదం. గురుగ్రహ శాంతి పూజ, ధార్మిక సేవలు అధిక అదృష్టాన్ని అందిస్తాయి. గోవులకు భోజనం పెట్టడం, విద్యార్థులకు విద్యాదానం చేయడం గొప్ప ఫలితాలను ఇస్తాయి. ఈశాన్య దిశలో పసుపు రంగు వస్తువులు ఉంచడం, గురువారం ఉపవాసం చేయడం శుభప్రదం. మూడు ముఖ్యమైన అదృష్ట సూచనలు. పుష్యరాగం ఎల్లో సఫైర్ ధరించడం ఆర్థిక స్థిరత్వాన్ని, ఆధ్యాత్మిక వికాసాన్ని పెంచుతుంది.
గురువారం గురు భగవాన్ పూజ, పసుపు దుస్తులు ధరిస్తే అదృష్టం పెరుగుతుంది. తూర్పు దిశలో కార్యాలయం ఏర్పాటు, ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడం శుభప్రదం. ముగింపు. ధనుస్సు రాశి వారు ఆశావాదులు, విజ్ఞానంతో నిండినవారు. సరైన జ్యోతిష సూచనలు పాటిస్తే అదృష్టాన్ని పెంచుకుని జీవితంలో మరింత స్థిరమైన విజయాన్ని సాధించగలరు.
Thanks for watching. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేస్తూ ఈ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తూ once again thank you very much.